ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై రెండవ అధ్యాయము. పూర్వకాలంలో సోదిని నమ్మే ఆచారం ఉంది. అందుకే శ్రీనివాసుడు కనకాంబరము చీర కట్టాడు. కావిరంగు రవిక తొడుక్కున్నాడు. ముద్దొచ్చే పచ్చబొట్టు ముఖానికి పెట్టుకున్నాడు. కండ్లకు నల్లనైన కాటుక పెట్టుకుని తల మీద సోదిబుట్ట పెట్టుకున్నాడు. ఈ విధంగా ఎరుకలసాని వేషము వేసి శ్రీనివాసుడు అచ్చము ఆడవారి వలె తయారై ఆకాశరాజు నగరంలో ప్రవేశించాడు. సరాసరి రాజభవనాన్ని చేరుకున్నాడు సోది స్త్రీ రూపంలో ఉన్న శ్రీనివాసుడు. సోది చెప్తానమ్మా సోది అని బిగ్గరగా కేకేశాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ఈ మాట విని ఆమెను పిలిపించి మా అమ్మాయికి సోది చెప్పు అన్నది. ఎరుకలసాని పద్మావతిని బుట్టకెదురుగా కూర్చుండబెట్టి చాటలో విలువైన ముత్యాలు పోయించింది. గద్దె పలక ఉంటుంది కదా, దానికి పసుపు కుంకుమ పెట్టించింది. దేవతలకు మొక్కించింది. తర్వాత ఇక సోది చెప్పటం ప్రారంభించింది. ఇదిగోవే ఓ పిల్ల, వివరంగా చెబుదు, జరిగేదంతా నిజముగా చెప్తా. వనములో పురుషుని వలపుతో చూసి అతనిని నీ మనసులో అట్టే దాచావు. గుండెలో నతడు బాగుండినాడే పిల్ల, శృంగారవనములో శృంగార పురుషుడే. నన్ను ప్రేమిస్తావా అని అన్నందుకే నువ్వు రాళ్లతో కొట్టించే రాలుగాయి పిల్ల. వెన్నవంటి మనసున్నవాడే వాడు, నిన్ను పోలిన బాధనున్నాడు వాడు. ఆ రోజు అడవివాడనుకుంటేవే వెర్రిదానా, ఆదిదేవుడు నారాయణుడు అతండే, శ్రీనివాసునిగాను చలచేగుచున్నాడే. ఆకాశమే కిందుగా గమనించినను భూమియే పైపైకి పోయినా ఏమైనా దంపతులగుదురు పెండ్లియూ జరుగు. దిగులు నీ పెండ్లితో దిగునులే పిల్ల, అన్నీ ఉన్నవి జరిగేవి వివరంగా సోది చెప్పింది. వారిచ్చిన కట్నం తీసుకుని వెళ్ళిపోయింది ఎరుకలసాని. ఎరుకలసాని వేషము వేసుకుని సోది చెప్పిన తర్వాత శ్రీనివాసుడు పద్మావతి గురించే ఆలోచించసాగాడు. ఆకాశరాజు ధరణీదేవి పద్మావతిని చూసి విచారించసాగారు. పద్మావతి కలలో శ్రీనివాసుడు కనిపించి అనేకమైన లీలలు చూపించాడు. ఆమె ఈ విషయమంతా తల్లిదండ్రులతో చెప్పి తాను శ్రీనివాసుని తప్ప ఇంకెవరినీ వివాహము చేసుకోను అన్నది. ధరణీదేవి ఆకాశరాజు కూడా పెద్దలను సంప్రదించి ఆమె కోరిక తీర్చటానికి ప్రయత్నిస్తామన్నారు. ఇదిలా ఉండగా వకుళాదేవి రాయబారం సాగించటానికి నారాయణపురం చేరింది. అంతఃపురంలో ప్రవేశించిన వకుళాదేవిని ఆకాశరాజు ధరణీదేవి తగున రీతిన గౌరవించి పూజించారు. తరువాత ఆకాశరాజు వకుళాదేవితో, మీరు యోగిని వలె కనిపిస్తున్నారు. మీ రాక వలన మా గృహము పావనమైంది. మీరు ఎందుకొచ్చారో కారణం తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాను. మీరు ఎక్కడ ఉంటారు? శ్రమపడి ఇక్కడికి వచ్చిన పనేంటో తెలియజేయండి అని అడిగాడు. వకుళాదేవి ఆకాశరాజుతో, మహారాజా, నేను శేషాచల నివాసిని. నాకు ఒక్కగానొక్క కుమారుడు. అతని పేరు శ్రీనివాసుడు. అతని యొక్క అందము చెప్పటానికి మాటలు లేవు. అతనిది వశిష్ఠ గోత్రము. ఇరవై ఐదు సంవత్సరాల వయసు మాత్రమే. ఒకరోజు నా కుమారుడు వేటకు వెళ్ళి శృంగారవనంలో ప్రవేశించి మీ ముద్దుల కుమార్తె అయిన పద్మావతిని చూసి ప్రేమించాడు. పద్మావతిని తప్ప వేరే కన్యను పెళ్లి చేసుకోనంటున్నాడు.
ఈ విషయము విన్న ధరణీదేవి మా అమ్మాయి కూడా ఇంతే కదా అనుకుంది. వకుళాదేవి ఇంకా ఇలా చెప్పసాగింది. నా కుమారుడు మూడు లోకాలని ఏలగల దిట్టడు. ఆ లక్షణాలన్నీ ఉన్నాయి. బుద్ధిమంతుడు అందగాడు అయిన మా పిల్లవాడికి బుద్ధివంతురాలు సుందరి అయిన మీ కుమార్తెనిచ్చి వివాహం చేస్తే ఉభయత్రా బాగుంటుంది. అందువలన మీరు సందేహించకుండా ఆ విధంగా చేయండి అన్నది. మావాడు దైవాంశ సంభూతుడే కాని మానవమాత్రుడు కాదు. ఈ విధంగా చెప్తున్న ఆమె మాటలను విన్న ఆకాశరాజు ఆనందించి, మీరు ఉన్న విషయాలన్నీ చెప్పారు. ఈ విషయాలన్నీ మా పెద్దవాళ్లతో మాట్లాడి ఏ విషయమో మీకు వర్తమానం పంపుతాము అన్నారు. వకుళాదేవి వారి వద్ద సెలవు తీసుకుని తిరిగి తన స్వస్థలానికి చేరుకుంది. వెంకటేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.